నమస్తే, నేను doctor Paruchuri Subbarao, government nature cure hospital, Begumpet, Hyderabad. ఈరోజు ఎండాకాలంలో ఎక్కువగా వాడాల్సినటువంటి ఆకుకూరల్లో ముఖ్యమైనది తోటకూర. తోటకూర గురించి అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మరి ముఖ్యంగా ప్రతి ఇంట్లో తోటకూర కూర కనీసం వారానికి ఒక్కరోజైనా వాడుతూ ఉంటారు. బట్ కొంతమంది తోటకూర తినాలంటే ముఖ్యంగా చిన్నపిల్లలు ఇష్టం చూపించరు. అయితే ఈ తోటకూర విలువలు అంటే తోటకూరలో ఉన్న మినరల్స్ కానీ, తోటకూరలో ఉన్న విటమిన్స్, న్యూట్రియంట్స్ వీటన్నిటి గురించి తెలిసినట్లయితే ఎవరైనా ఇష్టపడతారు. తోటకూర ముఖ్యంగా చెప్పాలంటే తోటకూరలో vitamin A, vitamin K, vitamin C అనే మూడు రకాల విటమిన్స్ ఉంటాయి. ఈ విటమిన్స్ ఉండటం వల్ల మన శరీరంలో ముఖ్యంగా కే విటమిన్ ఉండటం వల్ల కాల్షియం మినరలైజేషన్ జరిగి మనకి కాల్షియం ప్రొడక్షన్ బాగా ఉంటుంది. ఆ తర్వాత బోన్ హెల్తీగా తయారవటానికి ఉపయోగపడుతూ ఉంటాయి. అంటే ముఖ్యంగా వీ దీంట్లో ఉన్న క్యాలరీస్ వంద గ్రాముల క్యా తోటకూర తీసుకున్నట్లయితే దాంట్లో ఇరవై మూడు క్యాలరీస్ శక్తి వస్తుంది. చాలా తక్కువ శక్తి ఉంటుంది, ఎక్కువ వాటర్ ఉంటుంది ఈ తోటకూరలో. ఈ కాడల్లో ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల, ఆకులో ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల మన శరీరంలో అంటే ముఖ్యంగా కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతేనేమో పెద్ద ప్రేగుల్లో కానీ చిన్న ప్రేగుల్లో కానీ సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ ఇది ఎక్కువగా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంటే ఎక్కువ మనము ఈ తోటకూర తీసుకున్నట్లయితే కొంతమందికి గ్యాస్ ప్రాబ్లమ్స్ రావచ్చు, లేకపోతేనేమో ఎలర్జీ రిలేటెడ్ సమస్యలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా మనం గమనించి ఈ తోటకూరను వాడాలి. ఈ తోటకూరలో ముఖ్యంగా ఒమేగా సిక్స్, ఒమేగా నైన్ అనే పదార్థాలు ఉండటం వల్ల మన శరీరం అంటే స్కిన్కి సంబంధించిన సమస్యలను మనం తొందరగా తగ్గించుకోవచ్చు. స్కిన్ సమస్యలు మనకు రాకుండా కూడా ఉంటాయి. ఇంకా ముఖ్యంగా మన శరీరంలో ఈ ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఈ తోటకూర తీసుకోవటం వల్ల కెరటనాయిడ్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల ఫ్రీ రాడికల్స్ సమస్య తగ్గించి మన శరీరంలో ఉన్న అవయ అన్ని అవయవాల్ని ఆరోగ్యకరంగా చేస్తూ ఉంటుంది. ఇంకా తోటకూర తీసుకున్నట్లయితే తోటకూరలో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది, కాల్షియం ఎక్కువగా ఉంటుంది, పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఈ వీటి అంటే ఇవన్నీ కూడా అంటే ముఖ్యమైన మైక్రో న్యూట్రియంట్స్ అండ్ ఈ సూక్ష్మ న్యూట్రియంట్స్. ఇవన్నీ కూడా మన శరీరానికి ఎంతో అవసరము. అంటే మన మెటబాలిజంలో ఈ వీటి రోల్ ఎక్కువగా ఉంటుంది. వీటి వల్ల మన శరీరం ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే ఈ తోటకూర తీసుకోవటం వల్ల మన శరీరంలో ఉన్న షుగర్ లెవెల్స్ కూడా తొందరగా తగ్గుతూ ఉంటాయి. అంటే చాలామంది ఈ తోటకూర అని తక్కువగా వాడి ఫ్రై ఐటమ్స్ అంటే తోటకూరని డీప్ ఫ్రై చేసి కూడా తీసుకుంటుంటారు. ఈ డీప్ ఫ్రైస్ తీసుకోవటం కానీ, లేకపోతే ఎక్కువ ఉప్పు, ఎక్కువ కారం ఎక్కువగా తీసుకోవటం వల్ల కానీ మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. చాలా తక్కువ కారము, తక్కువ ఉప్పు వేసుకొని మనము బాయిల్డ్ తోటకూర తీసుకున్నట్లయితే మన శరీరంలో ఉన్న షుగర్స్ని తగ్గించుకోవచ్చు, మన స్కిన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే మన శరీరంలో ఉన్న దీర్ఘకాల వ్యాధులను మనం తగ్గించుకోవచ్చు, మళ్ళీ మన బోన్స్ని కూడా ఆరోగ్యకరంగా ఉంచుకోవచ్చు. అవి ఇంకా ముఖ్యమైన సమస్యల నుంచి కూడా విముక్తి ఉంటుంది ఈ తోటకూరతో. ఈ తోటకూర తీసుకోవటం వల్ల మరిన్ని ప్రయోజనాలు ఏమిటంటే మన శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గించి మన దీర్ఘకాల సమస్యలు, ముఖ్యమైన అటువంటి గుండె జబ్బు సమస్యలు, లేకపోతేనేమో షుగర్ వ్యాధుల నుంచి కూడా విముక్తి ఉంటుంది. అంటే కొలెస్ట్రాల్ తగ్గటం వల్ల కూడా రక్తనాళాల సమస్యలు తగ్గుతుంది. దీని ద్వారా మనకి హార్ట్ అటాక్స్ రాకుండా ఉంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.